శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈశానా సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. సర్వం శ్రీ పరమేశ్వరానుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం. ఆగస్ట్ నెలలో మేషరాశి నుంచి ప్రారంభం చేసుకుని మీనరాశి వరకు కూడా ఈ ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు లభిస్తున్నాయి, ఎప్పుడు ధనం కలిసి వస్తుంది, ఎప్పుడు అనారోగ్య పాలవుతూ ఉంటారు, ఎప్పుడు మీరు తెచ్చుకున్నటువంటి రుణాలు పూర్తిగా తొలగేటువంటి అవకాశాలు ఏర్పడతాయి, అదేవిధంగా ఏదన్నా ప్రమాదాలు ఉన్నాయా, ఆ ప్రమాదాల నుంచి మనం తప్పించుకునే మార్గం ఏమిటి, అంతేకాకుండా ఏదన్నా ఒక మంచి అవకాశం, గోల్డెన్ ఛాన్సెస్ లాంటివి ఈ నెలలో మనకి కనబడుతున్నాయా, అటువంటి అవకాశాలు వచ్చేటువంటి తారీఖులు ఏమిటి, ఏ రోజు మనం ఏ మంత్రోచ్చారణ చేయడం వల్ల ఈ యొక్క నెలంతా కూడా ఆనందదాయకంగా, ఆర్థిక ఇబ్బందులు లేకుండా, అనారోగ్య పాలు కాకుండా, పార్వతీ పరమేశ్వరుల కటాక్షం కలుగుతూ ఉన్నతమైనటువంటి ఆలోచన, మనం అనుకున్నటువంటి కార్యక్రమాలు ఏ ఇబ్బందులు లేకుండా ఏ విధంగా ముందుకు సాగుతుంది అనేటువంటి విషయాన్ని దైవాజ్ఞులు రచించినటువంటి పంచాంగాన్ని ఆధారంగా చేసుకుని పార్వతీ పరమేశ్వరుల కటాక్షంతో, మా గురువుగారు ప్రవేశపెట్టినటువంటి విద్యా జ్ఞానంతో, నా తండ్రి యొక్క ఆశీస్సులతో మీకు ఆగస్టు ఫలితాలన్నింటినీ కూడా క్లుప్తంగా వివరించడం జరుగుతుంది. ఈ ఫలితాలన్నీ కూడా పంచాంగకర్తల ఆధారయుక్తంతో మాత్రం చెప్పడం జరుగుతుంది. వ్యక్తిగతంగా మీ యొక్క పుట్టిన తేదీ, సమయము, వారము, సంవత్సరము ఆధారంగా మీ వ్యక్తిగత జాతకాలు అనేటువంటి మారుతూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క ఫలితాలను డేట్ ఆఫ్ బర్త్ లేనటువంటి వారు, అదేవిధంగా మీ యొక్క రాశి తెలుసుకున్నటువంటి వారు మాత్రమే ఆచరించుకోవాలి. డేట్ ఆఫ్ బర్త్ తెలుసున్నటువంటి వారికి మాత్రం వారి పాద నక్షత్ర పాదాల అనుకూలంగా ఈ యొక్క జాతక పర్యంతం అనేది ఆధారపడుతుంది. జాతకము అనేటువంటిది కేవలము మనం ఎదురయ్యేటువంటి సమస్యల్ని ముందుగా హెచ్చరించడానికి మాత్రమే ఉపయోగపడతాయి.
అంతేకాకుండా ప్రమాదాలు మన వద్దకు రాకుండా మనం ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోగలుగుతాం అనేటువంటి విషయాన్ని కూలంకషంగా ఈ జాతక పర్యంతంలో తెలియజేయడం జరుగుతుంది. ఈ విషయాలన్నింటినీ పరిగణనలోకి తీసుకుని మీ యొక్క జీవిత శైలిని మార్చుకుంటూ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహానికి పాత్రులవుతూ ఎటువంటి ఇబ్బందులు లేకుండా జీవితాన్ని ముందుకు సాగించే విధంగా ప్రయత్నిస్తారని ఈ మేషరాశి దగ్గర నుంచి ద్వాదశి వరకు కూడా రాశి గణ ఫలితాలన్నింటినీ కూడా వివరించడం జరుగుతుంది. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి ఈ నెల చాలా శుభసూచకంగా ఉంటుంది. మీరు ఇంతకుముందు ఏదైతే ప్రణాళిక అనుకరించుకుంటున్నారో, ఏదైతే అవ్వాలి అని కోరుకుంటున్నారో ఆ కోరిక ఖచ్చితంగా తీరేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఈ మిథున రాశి వారు 7వ తారీఖు నుంచి వ్యతిరేకత అనేటువంటిది అధికమవుతూ ఉంటుంది. అయినా కూడా మీ మాటే ఖచ్చితం, అతను చెప్పేది 100కి 100% న్యాయం, అతని వైపు మనం నిలబడగలిగితే మన భవిష్యత్తు బాగుంటుంది అనేటువంటి జనాల్లో మీకంటూ ఒక ఆదరణ పెరిగేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. అంతేకాకుండా ధనపరంగా వచ్చిన ధనాన్ని ఎంతవరకు మనం ఖర్చు పెట్టుకోవాలి అనే ఒక ఆలోచన, ఒక ప్రణాళిక అనేటువంటి ఖచ్చితమైన బద్ధమైనటువంటి వ్యవస్థలో నడుస్తూ ఉంటుంది. మీరు చేసేటువంటి ప్రతి కార్యక్రమం, ఖర్చు పెట్టేటువంటి ప్రతి రూపాయికి మంచి విలువ లభించడం, అది అనవసరమైనటువంటి ఖర్చులు కాకుండా మీ భవిష్యత్తుకి ఇది పునాదిగా ఏర్పడడం అనేటువంటిది ఆగస్టు 7వ తారీఖు రాత్రి 10:55 నుంచి ప్రారంభమవుతూ ఉంటుంది. అంతేకాకుండా మిథున రాశి వారికి ఇంతకు ముందు విడిపోయినటువంటి దూరపు బంధువులు కానీ స్నేహితులు కానీ మళ్ళా తిరిగి వచ్చేటువంటి అవకాశం, విందు వినోదాల్లో పాల్గొనేటువంటి అవకాశం, మీ యొక్క బలం అనేటువంటిది అధికమయ్యేటువంటి అవకాశం ఈ ఆగస్టు 7వ తారీఖు నుంచి ఏర్పడుతూ ఉంటుంది. ఇందులోనే మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవారు కూడా ఆగస్టు 13వ తారీఖు నుంచి మిమ్మల్ని ఏదో విధంగా మాటదారంగానే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తూ ఉంటారు. అయినా వారి పప్పులు ఉడకకుండా మీరు అనుకున్నటువంటి స్థాయి మాత్రం మీరు చేరుకుంటుంటారు. ఏనుగు వెళ్తే కుక్కలు మరుగుతున్నాయి కదా అని ఆ సామెతను మీరు ఇక్కడ ఉపయోగించుకుని మీరు చెయ్యాలనుకున్నది ఖచ్చితంగా చేస్తూనే ఉంటారు. విద్యార్థులకి అంత శుభసూచకంగా లేదు. కాస్త ప్రెషర్ అనేటువంటిది ఎక్కువ అవుతుంది. దీనివల్ల శారీరకంగా ఇబ్బంది పడుతూ ఉంటారు విద్యార్థులు. రాజకీయంలో ఉన్న వారికి పలుకుబడి పెరుగుతూ ఉంటుంది. ధనం అనేటువంటిది వచ్చే అవకాశం కూడా బాగా కనిపిస్తుంది. ఆరోగ్య విషయంలో కూడా చాలా సావధానమైనటువంటి వ్యవస్థలో నడుస్తుంది. ఏ ఇబ్బందులు పెట్టవు కానీ కొంచెం ఇబ్బందిదాయకంగా ఉన్నా ఇది జనరల్గా వచ్చేటువంటి సమస్య కానీ పెద్ద సమస్య కాదు కదా అని చెప్పి ఆ యొక్క అనారోగ్య సమస్యను కూడా అధిగమిస్తూ ఉంటారు. అంతేకాకుండా మీ మాట వల్ల జనాల్లో పరపతి పెరగడం, దీన్ని చూసి ఈర్ష్య పొందేటువంటి వాళ్ళు అధికమవడం అనేటువంటి లభిస్తూ ఉంటాయి. ఇక స్టాక్ మార్కెట్లో కానీ వ్యవసాయంలో కానీ పెట్టుబడి పెట్టేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి అంతగా లాభించడం లేదు. పంటలు పండడం కానీ స్టాక్ మార్కెట్లో కానీ దిగేటువంటి అవకాశం అంటే నష్టపోయేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తూ ఉంటుంది. విదేశాలకు వెళ్దామని ఎవరైతే అనుకుంటున్నారో వారు ఆగస్టు 20వ తారీఖు నుంచి ప్రారంభం చేసుకోండి. విదేశాలకు వెళ్ళేటువంటి అవకాశం బాగా లభిస్తూ ఉంది. ఎక్కడైతే మీరు విదేశాలకు ప్రయాణం కట్టడానికి అనుకూలమైన వాతావరణం 20వ తారీఖు నుంచి అవుతుంది కావున 20వ తారీఖు లోగా ముందు అన్ని కాగితాలను కూడా సంప్రదించుకోండి. 20 నుంచి 24 వరకు కూడా విదేశాలకు వెళ్ళడానికి మంచి అవకాశంగా చెప్పచ్చు. అంతేకాకుండా ఎప్పటి నుంచో మీ నరాలకు సంబంధించి ఇబ్బందులు ఎవరైతే పడుతున్నారో అవి తీరేటువంటి అవకాశం, ఆ నరాలకు సంబంధించిన వ్యాధులు కానీ తగ్గేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తూ ఉంటుంది. ఇక ఆడవారి విషయానికి వస్తే కనుక సంతానం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారికి పుత్రికా సంతానం కలిగేటువంటి అవకాశం లభిస్తోంది. పైగా వివాహం కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి అంతగా లాభించడం లేదు. ఈ నెల కూడా వివాహపరితమైనటువంటి అవకాశం చాలా తక్కువగా ఉంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది పెరుగుతుంది. ఇంతకు ముందు వీరిద్దరూ కొట్టుకునేవారు, ఇప్పుడు ఏంటి ఇంత అన్యోన్యంగా ఉన్నారని చెప్పి చుట్టుపక్కల వారందరూ కూడా నానా విధాలుగా మాట్లాడుకునే అవకాశం లభిస్తూ ఉంటుంది. ఈ యొక్క ఆడవారి విషయంలో జీర్ణకోశ వ్యాధులు అనేటువంటివి ఆగస్టు 18వ తారీఖు నుంచి 29 వరకు కూడా జీర్ణకోశానికి కానీ గర్భసంచి కానీ సంబంధించిన వ్యాధులు ఖచ్చితంగా బయటపడుతూ ఉంటాయి. కాబట్టి ఆగస్టు నెలలో ఆడవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంతేకాకుండా మీ మాట విలువ పెరగడంతో మీరు అనుకున్నటువంటి ప్రణాళిక అంటే ఒక ఇల్లు కొనడానికి కానీ, లేదా బంగారం కొనడానికి కానీ, లేదా స్థలానికి సంబంధించిన కానీ ఈ ఆడవాళ్ళు ముందుకు వస్తూ ఉంటారు. మీ ఆలోచన పరంగా మీ యజమానితో చక్కగా ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్ అనేది ఏర్పడి స్థిరాస్తులు కొనేటువంటి అవకాశం అధికంగా లభిస్తుంది. అది కూడా ఆగస్టు 20వ తారీఖు నుంచి 29 వరకు కూడా స్థిరత్వం సంబంధించిన ఆస్తులు కొనేటువంటి అవకాశం మిథున రాశి వారికి లభిస్తూ ఉంటుంది. ఈ మిథున రాశి వారు ఇంకా ఉన్నతమైనటువంటి ఫలితాలు లభించాలి అంటే కనుక కాలభైరష్టవానికి చదువుతూ ఈ సింధూరాన్ని అడ్డంగా ధరించడం వల్ల మీ నుంచి ఇబ్బంది పెట్టి ధనాన్ని లాక్కుందామనే చెడు ఆలోచన ఎవరిదైతే వస్తూ ఉంటారో వారు వారంతట వారే దూరమయ్యేటువంటి అవకాశం లభిస్తుంది. కాబట్టి కాలభైరవాష్టకం వింటూ సింధూరాన్ని ధరించండి, సకల శుభములు జరుగుతాయి. పరమేశ్వరార్పణం.